Tulasi NEWS కు స్వాగతం. రాళ్లపాడు గ్రామం కు తారు రోడ్డు నిర్మాణంలో భాగంగా ఈ రోజు శంకుస్థాపన చేసిన కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు.
నమస్కారం. ఈ రాష్ట్రంలోనే ఉన్న ఉమ్మడి ప్రభుత్వం గ్రామాల్లో ఉన్న కనెక్టివిటీ రోడ్స్ కానీ, అలాగే గ్రామాలని మౌలిక వసతులు కల్పించి గ్రామాలను పటిష్టం చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన యువ నాయకులు లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా కష్టపడుతున్నారో దానికి ఉదాహరణ ఈ రోడ్లు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, ఈ ఉమ్మడి ప్రభుత్వం వచ్చి 8 నెలల కాలంలోనే 15 కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేసాం. మరలా ఇమీడియట్గా 11 కోట్ల రూపాయలతో బీటీ రోడ్లు ఏవైతే గ్రామాలకి గ్రామాలకి కొన్ని దశాబ్దాల కాలంగా మరుగున పడి ఆ గ్రామాల్లో నుంచి పొలాలకు పోయేదారులు కానీ మనం నేరుగా విలేజ్ నుంచి వచ్చే కనెక్టివిటీస్ రోడ్లు లేక మామూలుగా గ్రావెల్ రోడ్లు తిరిగే పరిస్థితి. మరలా ఈ ఉమ్మడి ప్రభుత్వం గ్రామాల్లో పూర్వవైభవం తీసుకురావాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోడ్డు ఉపయోగం మీ అందరికీ కూడా తెలుసు. రాళ్లపాడు గ్రామానికి డైరెక్ట్గా పోయేదానికి ఇంతకుముందు ప్రొవిజన్ కూడా లేని పరిస్థితి. ఆ రోడ్లన్నింటి కూడా ఇదే రాళ్లపాడు రోడ్డు కానీ, అలాగే కోనసముద్రం మరలా ఇంకొక రోడ్డు కూడా స్టార్ట్ చేసి, మనం చిన్నపిల్లలప్పటి నుంచి ఉన్న రోడ్లు కూడా గత ప్రభుత్వాల్లో ఎక్కడా కూడా గ్రామాల్లో రోడ్లు పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మౌలిక వసతుల మీద ఏ విధమైన దృష్టి పెట్టిందో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ఉమ్మడి ప్రభుత్వం ధ్యేయమే రైతులు, రైతు కూలీలు గ్రామాల్లో పటిష్టం చేసి రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆలోచన, కల. దానిలో భాగంగా రేపు స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి రేపు 15వ తారీఖు ఉదయం కందుకూరు పట్టణానికి కూడా రాబోతా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. తప్పకుండా నేనైతే ఆశిస్తా ఉన్నా ఈ నియోజకవర్గంను ఇమీడియట్గా మళ్ళా రేపు ప్రకాశం జిల్లాలో కలపడానికి మేము రేపు ముఖ్యమంత్రి గారికి వినతిపత్రం ఇస్తాం. దానికి ఆయన సానుకూలంగా కూడా చెప్పడం జరిగింది. ఇమీడియట్గా త్వరితగతిన ఈ ఎవరైతే ఇప్పుడు మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి, 120 కిలోమీటర్లు ఆ రోజు గత ప్రభుత్వం అన్యాయంగా మనల్ని దేశపోయి నెల్లూరు జిల్లాలో కలిపి ఈ రోజు ఒక ఆఫీసర్ మంచి కమిట్మెంట్ ఉండి ప్రజలకు సేవ చేసే ఆఫీసర్లు ఈ నియోజకవర్గానికి రావాలన్నా కూడా రాలేని పరిస్థితి. నెల్లూరు జిల్లాలో రిమోట్ ఏరియాలో ఈ కందుకూరు ప్రాంతం ఉంది. ఇమీడియట్గా దీన్ని ప్రకాశం జిల్లాలో కలిపి ఈ ప్రాంతంలో ఉన్న అందరికీ కూడా అన్ని వ్యవసాయం మీద ఆధారపడే ప్రాంతం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి దాంట్లో మనం ప్రకాశం జిల్లాలో పోతే మనకు వెనుకబడిన రాష్ట్రంలో వెనకబడిన జిల్లాల్లో ప్రకాశం జిల్లాలో కూడా ఉంది. దాంట్లో చేరితే మనకి ఇంకా కూడా నిధులు వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇమీడియట్గా నెల్లూరు జిల్లా నుంచి మనల్ని ప్రకాశం జిల్లాలో కలుపుతారని అయితే ఆశిస్తా ఉన్నా. రేపు 15వ తారీఖు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ఇవన్నీ కూడా ఈ నియోజకవర్గంలో మున్సిపాలిటీలో కూడా మీరన్నీ కూడా చూశారు. గత ప్రభుత్వంలో ఏమాత్రం మున్సిపాలిటీలో డెవలప్మెంట్లు లేవు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 10 కోట్ల రూపాయలతో మళ్ళా డ్రైన్లు కానీ రోడ్లు కానీ వేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా పెద్ద పెద్ద నాయకులు కందుకూరులో పరిపాలించారు, కానీ ఎక్కడా కూడా శానిటేషన్ మీద కనీసం డంపింగ్ యార్డుల మీద కూడా పట్టించుకోలేదు. డ్రైన్లు ఎక్కడ వర్షం 4 సెంటీమీటర్ల వర్షం పడితే కాలనీలు మొత్తం మునిగిపోయే పరిస్థితి. ఆ పరిస్థితి అన్నిటికి కూడా రేపు మొత్తం కూడా ఎస్టిమేషన్లన్నీ కూడా తయారు చేశాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తప్పకుండా మన మున్సిపాలిటీని బాగు చేస్తారని చెప్పి నాకైతే పూర్తి నమ్మకం ఉంది. రేపు అందరూ కూడా ఏవైతే ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గం ప్రజల్ని ఘనస్వాగతం పలికి ఫస్ట్గా మన ప్రకాశం జిల్లాలో, అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం నెల్లూరు జిల్లాలో ఉన్నాం. నెల్లూరు జిల్లా ఫస్ట్ టైం మన కందుకూరు నియోజకవర్గానికి రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కందుకూరు వస్తున్నందుకు ఆయనకి ఘనమైన స్వాగతం పలకాలని చెప్పి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ తెలియజేస్తాను.